యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, బాషలను గూర్చినటువంటి వాదన అనేటువంటి విషయాన్ని మీద తెలియజేస్తున్నాను అండి. ఆదికాండము 11వ అధ్యాయం 1వ వచనంలో, భూమి అంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను. వారు తూర్పు నుండి ప్రయాణమైపోవచుండగా సీనారు దేశమందు ఒక మైదానము వారికి కనపడెను. అక్కడ వారు నివసించి, మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకునరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసునకు ప్రతిగా మట్టి కీలును వారికి ఉండెను. 4వ వచనంలో, మరియు వారు మనము భూమి అంతటా చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమును శిఖరములు గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందుము రండని మాట్లాడుకొనగా, యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమునకు గోపురమును చూడదిగి వచ్చెను. 6వ వచనంలో, అప్పుడు యెహోవా, ఇదిగో జనములు ఒక్కటే, వారందరి భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు, ఇక మీదట వారు చేయదలుచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకం ఏమీ ఉండదు. 7వ వచనంలో, గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకరికి తెలియకుండుట అక్కడ వారి భాషను తారుమారు చేయుదుము రండి అని అనుకొనెను. 8వ వచనంలో, అలాగూ యెహోవా అక్కడ నుండి భూమి అంతటా వారిని చెదరగొట్టెను కనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. 9వ వచనంలో, దానికి బాబేలు అని పేరు పెట్టిరి, ఎందుకనగా అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేసిన అక్కడ నుండి యెహోవా భూమి అంతటా వారిని చెదరగొట్టెను. ఇదండి మొట్టమొదట ఒకే భాష ఉందండి. ఆదికాండం 11వ అధ్యాయం 1 నుంచి ఈ మొట్టమొదట ఉన్నటువంటి భాషను ప్రజలు ఒక పెద్ద గోపురం, బాబేలు గోపురం కట్టుకొని ప్రఖ్యాత సంపాదించాలనుకున్నారు. అయితే దేవుడు వారిని చెదరగొట్టాడండి. వారంతా భూమి అంతటా చెదరిపోయి భాషలు అనేవి అప్పుడు ప్రారంభించబడింది. ఆదాము నుంచి అప్పటికీ ఒకే భాష ఉంది. అయితే భాషలు ఎప్పుడు తారుమారైనాయంటే ఆదికాండం 11వ అధ్యాయంలో ఈ భాషలు అనేవి తారుమారైనాయి. నేటి దినములలో ఉన్నటువంటి ఈ భాషలను గూర్చినటువంటి వాదన అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 5వ వచనం అండి. ఆ కాలమున ఆకాశము క్రింద నుండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తి గల యూదులు యెరూషలేములో కాపురముండిరి. ఆకాశము క్రింద ఉన్నటువంటి, ఆకాశము క్రింద అంటే ఎవరైతే చెదిరిపోయి ఉన్నారో చెదిరిపోయినటువంటి భక్తిగల యూదులందరూ పెంతుకోస్తు పండుగ దినమున జెరూషలేములోకి వచ్చారు. వాళ్ళు 6వ వచనంలో, ఈ శబ్దము కలగగా జనులు గుంపులుగా కూడి వచ్చి ప్రతి మనుషుడు తన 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 స్వభాషతో వారు మాట్లాడుట విని కలవరపడిరి. ఈ పెంతెకోస్తు పండగ దినమున వచ్చినటువంటి భాషలను గూర్చి ప్రపంచంలో నేటికి ఇది ఒక వాదనగా జరుగుతున్నటువంటిది. ఇక్కడ మీరు 2వ అధ్యాయము 5, 6, 7 వచనాలకి వీరికి అర్థం కాక ఈ భాషను రీక రబ్బా, శాంద రబ్బా, హోరీ రబ్బా అనేటువంటి భాషలు అనుకుంటున్నారు. ఈ 2వ అధ్యాయము 5, 6, 7, 8 వచనాలకు అర్థం కాలేదు. మళ్ళీ వాళ్ళేమో ఇవేమో అన్య భాషలు అంటారు, ఇంకొకటేమో ఏదేదో భాషలు అంటారు. ఇవన్నీ మీరు ఆలోచన చేయండి. ఈ శబ్దము కలుగగా జనులు గుంపులుగా కూడి వచ్చి ప్రతి మనుషుడు తన తన స్వభాషతో వారు మాట్లాడుట విని కలవరపడిరి. అంతటా అందరూ విభ్రాంతి నొంది ఆశ్చర్యపడి, ఇదిగో మాట్లాడుచున్న వీరందరూ ఎవరట? గలీలయులు కారా? మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశ భాషతో వీరు మాట్లాడుట మనం వినుచున్నామే, ఇదేమనేది. ఇప్పుడు వీళ్ళు చెప్పండి, వీళ్ళు ఏ భాషతో మాట్లాడారు? దేవదూత భాషలా? అక్కడ మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశ భాషతో వీరు మాట్లాడుట మనం వినుచున్నామే, ఇదేమి? వాళ్ళు ఎవరనగా పార్థీయులు, మాదీయులు, ఏలామీయులు, మెసపోతియా, యూదయ, కప్పదోకియా, పొంతు ఆసియా, పుగియా, పంపులియా, ఐగుప్తు దేశముల ఎందలి వారు. అంతేకాకుండా కురేను దగ్గర లిబియా ప్రాంతంలో కాపురం ఉన్నవారు, రోమా నుండి పరవాసులకు వచ్చిన వారందరూ యూదులు, యూత మత ప్రవిష్టులు, క్రేతీయులు, అరబీలు మొదలైన మనమందరమును వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుట వినుచున్నామే అని చెప్పుకొనిరి. వీళ్ళు మాట్లాడినటువంటి భాష వాళ్ళు ప్రతివాడు తాను పుట్టిన దేశ భాషతో, ఎవడు ఏ దేశంలో చెదిరిపోయిన వాడు ఏ దేశంలో అయితే పుట్టాడో ఆ దేశ భాషతో వీరు మాట్లాడుట మనం వినుచున్నామే, ఇదేమి? మీరు ఆలోచించండి. ఏ దేశానికైతే చెదిరిపోతున్నారో ఆ చెదిరిపోయినటువంటి వాడు ఆ దేశ భాషతో మాట్లాడుతుంటే వీరికి అర్థమైంది అది. అందుకే వీరందరూ గలీలయులు కారా, ప్రతివాడు తన తన తాను పుట్టిన దేశ భాషతో మాట్లాడుచున్నారే. ఈ లేఖనం అర్థం కాక వీరేమంటారంటే రీకర బర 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 బ శాంద రబ రబ హోరీ రబ రబ రబ, ఇదేంటంటే దేవదూతల భాష. లేకుంటే ఇదేమంటారంటే దేవుడు నేర్పించినటువంటి భాష. నువ్వు అమెరికా వాడిని చూడు, కెనడా వాడిని చూడు, ఆస్ట్రేలియా వాడిని చూడు, ఈ భూమి మీద ఉన్న ప్రతివాడు ఈ భాషలు మాట్లాడేవాడు ఒకటే మాట్లాడతాడండి.
రీక రబ అంటాడు, శాంద రబ అంటాడు, హోరీ రబ అంటాడు, మధ్యలో హాలెలూయా ప్రైజ్ the lord అంటాడు. ఇవి భాషలు అంట. అలా లేదు, అలా మాట్లాడినట్లు బైబిల్లో లేదు. అందుకే ఈ 7, 8, 9 వచనాలు అర్థం కాక ప్రతివాడు తాను పుట్టిన దేశ భాషతో అని చెబితే వీళ్ళు ఏదేదో మాట్లాడతారండి. అదెంత తప్పండి, అది తప్పది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 1వ వచనంలో చూడండి. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మ్రోగెడు కంచు గనగనలాడు తాళమునై ఉందను. ఇక్కడ ఏమన్నాడండి? మనుషుల భాషలతోనూ అన్నాడండి. మనుషులకు భాషలు ఉన్నాయి. ప్రపంచంలో కొన్ని వేల భాషలు ఉన్నాయండి. దేవదూతల భాషలతోనూ నేను దేవదూతలకు భాషలు ఉన్నాయండి. దేవదూతలు భూమి మీదకి వచ్చినప్పుడు అబ్రహాముతో మాట్లాడారు. మనము క్రొత్త నిబంధనలో చూస్తున్నాము, లోతుతో మాట్లాడారు. వాళ్ళు మాట్లాడినటువంటి దేవదూతలకు అన్ని భాషలు వచ్చు. ఇప్పుడు దేవదూతలు ఏ భాషలతో మాట్లాడతారు? రీకరబ రబ, శాందరబ, హోరిరబ అనే దేవదూతల భాష కాదు అది. మీరు అలా అనుకున్నట్టే పొరపాటు పడినట్టు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 7వ వచనంలో, పిల్లన గ్రొవ్వి కానీ వీణె కానీ నిర్జీవ వస్తువులు నాదమిచ్చినప్పుడు స్వరములలో భేదము కలుగజేయని ఎడల ఊదినదేదో మీటినదేదో ఎలాగూ తెలియను. చూడండి, మరి బోర స్పష్టము కాని ధ్వని ఇచ్చినప్పుడు యుద్ధమునకు ఎవడు సిద్ధపడును? 9వ వచనం, అలాగే మీరు స్పష్టమైన మాటలు నాలుకతో పలికితే గాని పలికినది ఎలాగూ తెలియను, మీరు గాలితో మాట్లాడుచున్నట్టుందును. 10వ వచనంలో అంటున్నాడు, లోకమందు ఎన్నో విధములుగా భాషలునను వాటిలో ఒక్కటైనను స్పష్టము కానిదై ఉండదు. భాషలతో మాట్లాడువాడు అర్థము చెప్పు శక్తి కలుటకై ప్రార్థన చేయవలెను. 10వ వచనంలో ఏమంటున్నాడంటే, లోకమందు ఎన్నో విధములుగా భాషలున్నను వాటిలో ఒక్కటైనను స్పష్టము కాకుండా ఉండలేదంటున్నాడు. భాషలంటే స్పష్టమైనటువంటి భాష, అది అందరికీ అర్థం కావాలి. మొదటి శతాబ్దంలో అపోస్తులు అన్ని చోట్లకి వెళ్ళినప్పుడు, అరబీలకు వెళ్ళినప్పుడు అరబీల భాష వచ్చు వాళ్ళకి. వాళ్ళు బూదిగంతములు అందరికి వెళ్ళినప్పుడు వారికి భాషలు అనేవి వచ్చినాయండి. మార్కు సువార్త 16వ అధ్యాయంలో నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగును, అవేవనగా నా నామమున దయ్యములు వెలగొట్టెదరు, క్రొత్త భాషలు మాట్లాడుదురు అన్నారండి. క్రొత్త భాషలు అంటే ఏంటి? వారికి రానటువంటి భాషలు అవి, అపోస్తులకు రానటువంటి భాషలు.
వారు ఏ దేశమునకు వెళితే ఆ దేశ లాంగ్వేజ్ వాళ్ళకు వస్తుందన్నమాట. లేకుంటే వాళ్ళు ఎలా సువార్త ప్రకటించగలరు? వాళ్ళకు ఓన్లీ హీబ్రూ, గ్రీకు ఈ రెండు వస్తే సువార్త ఎలా ప్రకటించగలరు? అందుకే ఆయన అంటున్నాడు, లోకమందు ఎన్నో విధములుగా భాషలున్నను వాటిలో ఒక్కటైనను స్పష్టము కానిదై ఉండదు అంటున్నాడని. అన్ని భాషలు ఉన్నప్పటికీ కూడా స్పష్టము కానిది ఏది ఉండదు. ఇప్పుడు ఇండియాలో ఉన్నాయి, ఇండియాలో నేషనల్ లాంగ్వేజ్ వచ్చి హిందీ ఉంది. తర్వాత ఒక 14 లాంగ్వేజెస్ ఉన్నాయి, కన్నడ, మరాఠీ, గుజరాత్, తర్వాత ఇవన్నీ ఉన్నాయి. మన 14 లాంగ్వేజెస్ ఉన్నాయి, పంజాబీ కానీ ఇవన్నీ కూడా ఉన్నవి. ఆ మాట్లాడే ప్రతి మాటకి అర్థం అనేది ఉంటుంది. అలాగే భాషలు లోకంలో ఎన్నో ఉన్నప్పటికీ కూడా స్పష్టము కాకుండా ఏదీ ఉండదంటుండు. అందుకని ఈ భాషలను గూర్చినటువంటి వాదన అది ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు ప్రజలకి. ఎవడు మాట్లాడినా కూడా ఇదే రీకరబ, శాందరబ, హోరీరబ. ఈ అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 7-8 వచనాల్లో స్పష్టంగా ప్రతివాడు తాను పుట్టిన దేశ భాషతో మాట్లాడుచున్నారే అని అన్నప్పుడు వీరికి ఎందుకు బైబిల్ అర్థం కావట్లేదు? అర్థం కావట్లేదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 21 వచనం అండి. అన్య భాషలు మాట్లాడవాడు జనుల ద్వారాను పరజనుల పెదవుల ద్వారాను ఈ జనులతో మాట్లాడుదును, అప్పటికైనను వారు నా మాట వినకపోదురని ప్రభు చెప్పుచున్నాడని ధర్మశాస్త్రంలో వ్రాయబడింది. అన్య భాషలు మాట్లాడు జనుల ద్వారాను పరజనులు పెదవుల ద్వారాను ఈ జనులతో మాట్లాడుదును. అన్య భాషలు అంటే అర్థమైందంటే ఎవరైతే రక్షణ లేనటువంటి వారు అన్యులకు ఉన్నటువంటి భాషలండి. ఈ అన్య భాషలు మాట్లాడదామని చెప్పేసి ఆ అన్య భాషలతో అంటే అర్థము, అన్య భాషలు అంటే రీక రబ్బ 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 అని అరవటం కాదు. ఈ వైఎంసీలో ఒక అతను ఉన్నాడండి. అతని భాష ఏంటంటే లబ్బ లబ్బ లబ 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 అంటాడు. మరి అది ఎక్కడి భాష ఏమో తెలియదు. ఎవరోనంటే ఒక పాస్టర్ ఒక విలేజ్కి వెళ్ళి బో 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 అంటున్నంటండి. ఆ పక్కనున్న కోళ్ళు మొత్తం వచ్చేస్తున్నాయంట మంది. అదేంది కోడి భాష అది, బో అని పిలిచేది కోడి భాష అది. వీళ్ళు మాట్లాడేది ఈ భాషలండి అవి. రీక రబ్బా, శాంత రబ్బా, హోరీ రబ్బా, రబ్బా రబ్బా అని అరిసి అరిసి వాళ్ళకి బైబిల్ గ్రంథము అర్థం కావట్లేదు. అందుకని ఈ భాషలతో మాట్లాడువాడు దేవునితో మాట్లాడును అంటే అర్థము, నీకు ఏ భాష వస్తే ఆ భాషలో దేవునికి మాట్లాడవచ్చు. హిందీ వస్తే హిందీ, ఇంగ్లీష్ వస్తే ఇంగ్లీష్, తమిళ్ వస్తే తమిళ్, కన్నడ వస్తే కన్నడ, ఫ్రాన్స్ వస్తే ఫ్రాన్స్, ఏ భాష, ఏ గ్రీక్ వస్తే గ్రీక్, ఏ భాషలో మాట్లాడాలన్నా కూడా ఆ భాషలో దేవునితో మాట్లాడవచ్చు, ఆ భాషలో ప్రార్థన చేయవచ్చు. అంతేకాని ఇవన్నీ కూడా వీళ్ళు మాట్లాడేవన్నీ కూడా పిచ్చి భాషలండి. అసలు మాట్లాడే వ్యక్తికైనా అర్థం తెలియాలి కదా.
ఇప్పుడు నువ్వు మాట్లాడే నీకే అర్థం తెలియనప్పుడు ఎలా మాట్లాడగలవు? అందుకే మొదటి శతాబ్దాన్ని ఏమిటంటే మాట్లాడినప్పుడు ఇద్దరు కానీ ముగ్గురు కానీ నిలబడవాలంటే హెబ్రీలు అనబడినటువంటి వాళ్ళకి గ్రీకు అర్థం కాదు కాబట్టి మొదటి శతాబ్దంలో గ్రీక్ దేశస్తులు ఎక్కువ. ఈ యొక్క క్రొత్త నిబంధన పత్రికలు అన్నీ కూడా గ్రీక్ భాషలో వ్రాయబడినాయి. ఇప్పుడు గ్రీక్ భాషలో వ్రాయబడినటువంటి ఈ పత్రికలు హెబ్రీలకు ఎలా అర్థమవుతుంది? మీరు ఆలోచన చేయండి. క్రొత్త నిబంధన గ్రీక్ భాషలో వ్రాయబడింది, హీబ్రూ భాషలో వ్రాయబడలేదు. మళ్ళీ ప్రజలు ఉన్నవారు ఎవరు? యూదులకు ఏ భాష వచ్చు? గ్రీక్ భాష వచ్చా? యూదులు ఎవరు? హీబ్రూ భాష మాట్లాడేవాళ్ళు. ఇజ్రాయెల్ కానీ యూదులు కానీ హీబ్రూ భాష మాట్లాడేవాళ్ళు. మళ్ళీ ఈ గ్రీక్ భాష వాళ్ళకు రాదు కదా. అందుకే ఇద్దరు కానీ ముగ్గురు కానీ అంటే తర్జుమా చేయటం అనే అర్థం అది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా పౌలు దమస్కు వెళ్ళే పట్టణానికి ప్రజలను ఎవరైతే క్రైస్తవులు అనబడిన వారిని తీసుకొని వచ్చి చంపాలనుకున్నాడో అప్పుడు క్రీస్తు ప్రభువారు కూడా హీబ్రూ భాషలో మాట్లాడినట్టుంది. అంతేకాదండి, ఇప్పుడు దానియేలు గ్రంథంలో కూడా భాషలో మాట్లాడినప్పుడు అక్కడ అర్థమయ్యేటువంటి భాష అని వ్రాయబడింది. అంతేకాని ఈ యొక్క పిచ్చి భాషలని వ్రాయబడలేదు. ఈ పిచ్చి భాషలు ఇవన్నీ కూడా పిచ్చి భాషలు, అర్థం లేనటువంటివి. కనీసం మాట్లాడే వ్యక్తికైనా ఆ యొక్క భావం అనేది తెలియాలి, దాని యొక్క అర్థం అనేది తెలియాలి. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే ఎవడు బట్టినా చూడండి, ఎవడు బట్టినా ఈ భాషలతో మాట్లాడేవాడు అంతా కూడా ఒకటే నేర్చుకున్నారు. రీకరబ్బ, శాందరబ్బ, హోరీ రబ్బ, దీన్ని ముందు ముందు దాన్ని వెనక్కి, వెనక్కి దాన్ని ముందుకు అలా ఇలా తిప్పేసి మాట్లాడుతూ ఇవి భాషలు అంటారు. ఈ భాషలు బైబిల్లో లేవు. భాషలు అంటే అర్థం కావాలి, అది స్పష్టమైనది కావాలి. అంతేగాని ఈ దేవదూతల భాషలని, ఆ భాషలని, ఈ భాషలని చెప్పడం అనేది తప్పు. అయ్యలారా, మీరు వీళ్ళేమంటారంటే మీరు ఆత్మ లేదు అందుకే ఆ భాషలు రావు అంటారండి. ఆ ఆత్మ లేదంటే ఏంటి, మనం బాప్తీసం పొందినప్పుడే పరిశుద్ధాత్మను వరమును పొంది ఉన్నాం. పొంది ఉన్న తర్వాత వీళ్ళేమంటారంటే నీకు అందుకే ఆత్మ లేదు, అందుకే ఆ భాషలు రావట్లేదు. సరే, మరి ఎప్పుడు చూసినా ఇదేనా? సరే, నీకు భాషలు వచ్చు, ఏ భాషలు వచ్చు? నిన్న రీకరబ అంటే, ఈరోజు రీకరబ అంటే, రేపు రీకరబ అంటే, ఇంకా ఎప్పుడు నీ లైఫ్ అంతా రీకరబేనా? ఈ భాషల లైఫ్ అంతా రీకరబా రీకరబా, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ఇవే భాషలు అవి. అవన్నీ తప్పండి. దయచేసి అపోస్తుల కార్యం 2వ అధ్యాయము 5, 6, 7, 8 వచనములు ఇప్పటికీ వీళ్ళకి అర్థం కావట్లేదు. అందుకే వీళ్ళు అసత్యంలో ఉన్నారు. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు, శుభములు. ఆమేన్.